ఓ తండ్రి కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. అందరిలో తన కూతురు పోటీగా ఉండాలని పెద్ద కాలేజీలో చదివిస్తున్నాడు. అమ్మాయి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఒకరోజు కూతురు, నాన్న నాకు మంచి మొబైల్ కావాలి. తండ్రి, ఇప్పుడు నీ దగ్గర ఉంది కదరా, మళ్ళీ ఎందుకు? కూతురు, ఇదేం బాగలేదు నాన్న, మా ఫ్రెండ్స్ అందరూ మంచి మొబైల్ వాడుతున్నారు. తండ్రి, కొద్ది రోజులు ఆగరా, కొనిస్తాను, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు. ఒకరోజు కూతురు సాయంత్రం కాలేజీ నుండి వచ్చి చూస్తే ఇంట్లో వాళ్ళ నాన్న బెడ్రూమ్లో కూర్చొని ఏదో రాస్తూ ఉంటాడు. సడన్గా కూతురు డోర్ ఓపెన్ చేసింది. ఆ సౌండ్ విన్న వాళ్ళ నాన్న రాస్తున్నది స్టాప్ చేసి ఫాస్ట్గా పక్కనే ఉన్న టేబుల్ డ్రాయర్లో పెడుతూ ఉంటే కూతురు గమనిస్తుంది. కూతురు, నాన్న ఏంటి రాస్తున్నది? తండ్రి, ఏమి లేదురా, ఆఫీస్ పెండి వరకు రాస్తున్నా. ఆ తరువాత ఒకరోజు కూతురు, నాన్న నాకు బైక్ కావాలి, నా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఉన్నాయి. తండ్రి, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవురా. కూతురు, కనీసం ల్యాప్టాప్ అయినా కొని ఉండి ప్లీజ్. తండ్రి, ఇంకొద్ది రోజులు ఆగు తల్లి, ఆ తర్వాత నీకేం కావాలంటే అది కొనిస్తా. సడన్గా ఓ రోజు కూతురు హ్యాపీగా, నాన్న మా కాలేజీలో టూర్ ప్లాన్ చేశారు, మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళాలని అనుకుంటున్నా, నాకు నాలుగు వేలు ఇవ్వండి. తండ్రి, మంత్ ఎండింగ్ కదరా, అప్పటికప్పుడు అంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? కాలేజీలో టూర్కి కడతావు, తర్వాత అన్ని ఖర్చులకు కూడా మూడు వేలు కావాలి. ఉన్నది అంతా ఇప్పుడే వాడితే ఇంటి ఖర్చులకు ఉండవు, నెక్స్ట్ టైం వెళ్దువులే. కూతురు కోపంతో మొబైల్ అడిగా, బైకు ల్యాప్టాప్ అడిగా, ప్రతిదానికి కొద్ది రోజులు ఉండు, డబ్బులు లేవు అంటున్నారు. సరే, ఇవన్నీ కాస్ట్ వస్తువులని సైలెంట్ అయ్యాను.
ఇప్పుడు టూరికి కూడా అదే అంటున్నారు. అసలు ఏమైంది నాన్న? మీకు ఇంతకుముందు ఎప్పుడూ నేను ఏదడిగినా కాదనేవాడివి కాదు. అలాంటి ఇప్పుడు ముందులా లేరు. మీరు పూర్తిగా మారిపోయారు. అసలు సంపాదించింది అంతా ఏం చేస్తున్నారు? నాకంటే, నా హ్యాపీనెస్ కంటే నీకు ఇంకేం వద్దా అంటుంది. తండ్రి బాధతో, అలా కాదురా తల్లి, అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడి రెండు రోజులు అవుతుంది. వాళ్ళ నాన్న కూతురు మాట్లాడని రోజు నుండి అన్నం తినకుండా బాధపడుతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయం ఎంత టైం అయినా డోర్ ఓపెన్ చేయడు. ఏమిటి ఇంకా బయటకు రాలేదు? ఎప్పుడు ఉదయాన్నే లేచి నన్ను లేపుతాడు. ఏమైంది ఈరోజు అని కూతురికి డౌట్ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. నాన్న కదలకుండా అలానే పడుకొని ఉంటాడు. అమ్మాయి మనసులో ఏదో తెలియని భయం. నాన్న చెస్ట్ పైన డ్రైవ్ కీ ఉంటుంది. అది తీసుకొని పక్కనే ఉన్న టేబుల్ డ్రైవ్ ఓపెన్ చేయగానే అందులో లెటర్ ఉంటుంది. లెటర్లో తండ్రి, నాన్న బంగారు, నాకు కొద్ది రోజులుగా హార్ట్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు నాకు నా ప్రాణం కన్నా నీ క్యారియర్ ఇంపార్టెంట్. ఎప్పుడు పోతానో నాకే తెలియదు. అందుకే నీ పేరిన ఫ్యూచర్ లైఫ్ ఫ్రెండ్స్, పై చదువులు ఖర్చు కోసం బ్యాంకులో బ్యాలెన్స్, ఈ ఇంటిని నీ పేరులోకి మార్చాను. ఇంకో ఇల్లు కొన్న వాటిని సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఈ డ్రాయర్లోనే ఉన్నాయి. అమ్మ చనిపోయాక మొదటిసారి నిన్ను నా చేతిలోకి తీసుకున్నప్పుడు నీ చిన్ని పిలికిడితో నా ఏలు పట్టుకున్నావు. అప్పుడే ఆ క్షణం నుంచే నా సుఖాలన్నీ మర్చిపోయానురా. కేవలం నీ ఆనందమే నా జీవితంగా మార్చుకున్నా. నీకు ఒక్కరోజు నా చేతులతో అన్నం తినిపించకపోతే నాకు ఆ రోజంతా ఆకలిగా ఉండదు, తినాలనిపించదు. నీ సంతోషం కోసం ఎన్ని కష్టాలైనా నవ్వుతూ భరించా. ఇంకా నా ప్రాణం పోయే వరకు భరిస్తూనే ఉంటా.
ఎందుకంటే నా ప్రాణం ప్రపంచం రెండు నువ్వేనమ్మా. జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు బాగా చదువుకొని లైఫ్లో గొప్పగా బతుకుతుంటే చూడాలన్నది మీ నాన్న చివరి కోరిక. అమ్మాయి నోటి నుంచి మాట రాలేదు. ఒక్కసారిగా అమ్మాయి కళ్ళల్లో నీళ్లు, గుండె పగిలేలా ఏడుస్తూ గట్టిగా అరుస్తూ నానా అంటూ గుండెపై వాలిపోతుంది. మిమ్మల్ని తప్పుగా అనుకున్నా నాన్న, నన్ను క్షమించండి నాన్న, క్షమించండి. ఒక్కసారి లే నాన్న, ప్లీజ్ కళ్ళు తెరవండి, నన్ను వదిలి వెళ్ళకు. నాకు మీరు తప్ప ఇంకెవరు లేరు నాన్న, మీ ప్రేమ నాకు కావాలి, ప్లీజ్ నన్ను ఒంటరి చేసి వెళ్ళకండి అంటూ వాళ్ళ నాన్న శవంపై పడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. గమనిక: మనకు ఎంత స్తోమత ఉందో ఆ స్థాయిలోనే బతకాలి, కానీ అంతకు మించి ఎక్కువ ఆశపడకూడదు. అలాగే మనం మనల్ని ప్రేమించే మనిషి ఒక్కసారిగా ఎందుకు మారాడని ముందుగా అర్థం చేసుకోవాలి. తొందరపడి అపార్థం చేసుకోకూడదు. మనం అనుకునే అపార్థాల వల్ల కొన్నిసార్లు కొంతమంది మన జీవితం నుంచి శాశ్వతంగా దూరమయ్యే ప్రమాదం ఉంది. ఒక మనిషి మన పక్కన ఉన్నంత వరకు తన విలువ తెలియదు. ఎప్పుడైతే దూరం అవుతాడో అప్పుడే తెలుస్తుంది. ఫ్రెండ్స్, తొందరపడి ఎవరిని దూరం చేసుకోకండి.